నవోదయ టూ పాయింట్ జీరో కార్యక్రమం కింద తయారీ విక్రయదారులతో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి వారిలో మార్పు తెచ్చేందుకు కృషి చేస్తున్నట్లు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ సీఐ చంద్రహాస్ తెలిపారు. కర్నూలు నగరంలోని బంగారుపేట కాలనీ నందు తయారీ విక్రయదారులపై కేసులు గతంలో నమోదయ్యాయని చెప్పారు. కేసులతో పాటు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మార్పులు చోటు చేసుకుంటున్నట్లు తెలిపారు. ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాల కల్పనల దిశలో భాగంగా మెప్మా సహకారంతో మొదటి విడతగా ఐదుగురికి ఆటోలు అందించడం, మరో ఐదుగురికి వివిధ విభాగాల్లో ఉపాధి కలిగించినట్లు చెప్పారు. వాటి ఏర్పాటుకు ఇరవై లక్షలు మొదటి విడత మంజూరు చేసినట్లు చెప్పారు. దీంతో వారి జీవితాల్లో మార్పు వైపు మొదటి అడుగులు పడ్డాయని సిఐ చంద్రహాస్ ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో కల్లూరు, ఓర్వకల్లు మరియు కర్నూలు మూడు మండలాలు ఉన్నాయి. ఈ మూడు మండలాల్లో నాటుసారాకు సంబంధించి కర్నూలు పట్టణంలో బంగారుపేట, ఓర్వకల్లులో తాండాలు గుడుంబాయి, గుంతం తాండా మరియు కల్లూరు మండలంలో కొల్లంపల్లి తాండా, ఓబులాపురం తాండా ఉన్నాయి. నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమంలో భాగంగా ఫస్ట్ అవగాహన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, ఆ అవగాహన కార్యక్రమాల తర్వాత ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని కొనసాగించడం, వారిపై కేసులు నమోదు చేయడం జరిగింది. కేసులతో పాటు ఈ అవగాహన కార్యక్రమాలు చేయడం వల్ల పూర్తి స్థాయిలో జనాలలో కొద్దిగా మార్పు వచ్చింది. ఆ మార్పును దృష్టిలో పెట్టుకొని బంగారుపేటల కాలనీ వాసుల్లో ప్రత్యామ్నాయ ఉపాధి దిశగా మెప్మా వారి సహకారంతో ప్రయత్నం చేయడం జరిగింది. మొదటి విడతగా ఐదు ఆటోలు మరియు ఐదు మందికి వివిధ రంగాల్లో, అంటే కిరాణా కొట్టు కావచ్చు, లేదు స్వయం ఉపాధి చేసుకునేటటువంటి విధానంలో లోన్లు ఇప్పించడం జరిగినది. మొత్తం ఇరవై లక్షల రూపాయలు మొదటి విడతగా లోన్లు ఇప్పించడం వల్ల వారు ప్రత్యామ్నాయంగా వాళ్ళ స్వశక్తితో ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇది వారిలో చాలా స్ఫూర్తిని నింపింది. ఇప్పటి వరకు నాటుసారా కేసులకే కాదు, ఈ విధమైనటువంటి కార్యక్రమము చేయడం వల్ల వాళ్ళు ముందుకు వచ్చి మాకు మరో మరి కొంతమందికి ఉపాధి చూపించాలనేటువంటి విధానాన్ని వీళ్ళు కొనసాగించడం జరిగింది. కాబట్టి అందుకే కలెక్టర్ గారి ఆదేశముల మేరకు పి పిడి మెప్మా వారు మరియు డిఆర్డిఏ పిడి గారు మరియు ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ కార్పొరేషన్ల అధికారులు అందరూ కూడా ఈరోజు సమావేశమై ఏ విధంగా వీరికి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో చర్చించడం జరిగింది. దీనికి అధ్యక్షతన మా అసిస్టెంట్ కమిషనర్ హనుమంతరావు సారు మరియు జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి ఎం సుధీర్ బాబు సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తము ప్రతి ఒక్క గ్రామాన్ని యూనిట్గా చేసుకొని ఎవరైతే ఉపాధి కార్యక్రమము ప్రత్యామ్నాయ ఉపాధి వైపు మళ్ళుతారో అటువంటి వారి వివరాలన్నీ సేకరించి వారికి తగినట్లయితే వారికి గతంలో ఎన్నోసార్లు ప్రత్యామ్నాయ ఉపాధి వైపు అడుగులు పడ్డాయి. అయినప్పటికీ కూడా ఏమాత్రం మార్పు లేకుండా ఉండింది. కానీ నవోదయం టూ పాయింట్ ఓ కార్యక్రమం కింద పేజ్ మైనర్లో ఓవైపు ప్రత్యామ్నాయ ఉపాధి కొరకు అవగాహన కల్పించడం మరియు ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ను కొనసాగించడం జరుగుతూ వచ్చినది. కానీ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్ని పూర్తి స్థాయిలో అరికట్టడం వల్ల వీళ్ళలో కొద్దిగా మార్పు అనేది ఎక్కువ రావడం జరిగింది. అంటే ప్రతిసారి కూడా మనము నాటుసారా బారిన పడి ఈ విధంగా కేసుల పాలు కావడం ఎందుకు అన్నటువంటి అవగాహనతో వీరికి వీరి ఎవరైతే నాటుసారాను పూర్తిగా మనము నిర్మూలన చేయడానికి వాళ్ళని కట్టడి చేశామో వాళ్ళలో కొంతమందికి మనము లోన్లు ఇప్పించడం వల్ల వారి వారిలో మార్పు అనేది సంభవించింది. ఇది తొలి అడుగు. కానీ ఇంకా ఉపాధి కార్యక్రమాలు కొనసాగుతూ ఉంటాయి. కానీ వాటికి ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని అదే దిశగా కొనసాగించాలని సూచించడం అనేది. కానీ గతంలో ఎప్పుడూ కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు. మొట్టమొదటిసారిగా ఈ విధమైనటువంటి ప్రత్యామ్నాయ ఉపాధి కార్యక్రమాలు సత్ఫలితాలను ఇచ్చాయని చెప్పేసి బంగారుపేట వాసులు వారంతకు వారే స్వయంగా వచ్చి తమ పేర్లు నమోదు చేసుకుని మాకు మరికొన్ని ఉపాధి కార్యక్రమంలో ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. అటువంటి వారిని అందరినీ గుర్తిస్తాం. కానీ నాటుసారా అనేది ఎక్కడా కూడా ఉండడానికి వీలు లేదు. నాటుసారా ఉండడం వల్ల మీకే కాదు ప్రతి ఒక్కరికి ముప్పే ఉంటుంది. కాబట్టి నాటుసారా అనేది ఉండకూడదు. దానికి ఏ మార్గానైనా సరే అవలంబించి దానికి ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేయడానికి.